అందరికీ నమస్తే అండి. 2019 నుంచి 2024 మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన నచ్చక, వైసీపీ విధానాలు నచ్చక రాష్ట్ర ప్రజలు ఆ పార్టీకి 11 సీట్లకే పరిమితం చేశారు. సో ఎందుకు నచ్చలేదు, మేమేం తప్పు చేశాము, దాన్ని ఎలా సరిదిద్దుకోవాలి, వచ్చే ఎన్నికల్లో ఎలా అధికారంలోకి రావాలి అనేది వైసీపీ ఆలోచించాలి. ఇలా ఆలోచించే క్రమంలో పద్ధతులు మార్చుకోవాలి, విధానాలు మార్చుకోవాలి. అలా కాకుండా ఇంకా చిన్న పిల్లల్లాగా, ఇంకా పాత తరం 1980s 70s లాగా కులాల మధ్య చిచ్చు పెట్టి పనికిమాలిన ఫేక్ ప్రచారాలు సృష్టించి ఇంకా ఎంతకాలం జనాలను మోసం చేస్తారు సొంత మీడియాను పెట్టుకొని? ఎంత తప్పు తెలుసా అది? జనం క్షమించరు. ఆ 11 సీట్లు కూడా ఇవ్వరు. ఇటువంటి ఇవే రిపీట్ అయితే, ఇటువంటి పనికిమాలిన వార్తలు, పనికిమాలిన ప్రచారాలు వైసీపీ వాళ్ళు రిపీట్ చేస్తే ఆ 11 సీట్లు కూడా ఇవ్వరు. ఆ పార్టీ కార్యకర్తలు కూడా తలదించుకోవాల్సిన పరిస్థితి, ఆ పార్టీ నాయకులు కూడా సమాధానం చెప్పుకోలేని పరిస్థితి వస్తుంది ఫీల్డ్లో. ఉదాహరణకి మీరు పక్కన ఒక వార్త చూడండి, నిన్న సాక్షిలో వచ్చింది. ఆ వార్త మీకు, ఆ వార్తలో ఏముందంటే, నా చావుకు కారణం టీడీపీ నేతలే, కాల్మనీ ఆగడాలకు బలైన కాపు మహిళ, టీడీపీ నేతల టార్చర్ తట్టుకోలేకపోతున్నా, 2 లక్షలు తీసుకొని 1,30 లక్షలు తిరిగి చెల్లించేశా, అయినా రోజు ఇంటికొచ్చి గొడవ చేస్తున్నారు, చెల్లిస్తానన్నా వినడం లేదు, తీవ్రంగా వేధిస్తున్నారు, సెల్ఫీ వీడియో తీసుకుంటూ కాపు మహిళ బలవన్మరణం అని గుంటూరు జిల్లా వెంగళాయపాలెంలో ఒక ఘటన అని ఇచ్చారు. నిజానికి ఈ ఘటనలో వాస్తవం ఏంటి తెలుసా? వాళ్ళు కాపు మహిళ, కాపు సామాజిక వర్గానికి చెందిన మహిళ అని హైలైట్ చేశారు. హైలైట్ చేసి తెలుగుదేశం పార్టీ నేతల వేధింపుల కారణంగానే ఆమె అలా చేసుకుంది అని చెప్పడం సాక్షి ఉద్దేశం, అలాగే రాశారు. అంటే ఇక్కడ కాపుల్లో టీడీపీ మీద కోపం వచ్చేలాగా, ఇదిగో మొన్న కందుకూరులో ఒక ఘటన జరిగింది చూసారా, దాన్ని ఎలాగైతే కాపు సామాజిక వర్గానికి కమ్మ సామాజిక వర్గానికి మధ్య చిచ్చు పెట్టేలాగా సాక్షి వాళ్ళు ఎలా ప్రయత్నించారో ఈ ఘటనలో కూడా అలాగే ప్రయత్నించారు. కాపు సామాజిక వర్గ మహిళ చనిపోయింది, టీడీపీ వాళ్ళు వేధించారు, టీడీపీ సామాజిక వర్గం వాళ్ళు వేధించారని చెప్పే ప్రయత్నం చేసింది. కానీ అది ప్యూర్లీ అక్కడ ఆ శేషమ్మ కుటుంబ సభ్యులే చెప్పారు నిజమేమిటనేది నిన్న. అసలు ఆ శేషమ్మ భర్త, శేషమ్మ కుమార్తె ప్లస్ ఆ బంధువులు అందరూ కూడా చెప్పారు, అసలు ఈ మరణానికి టీడీపీకి సంబంధం లేదు, ఇది కుటుంబాల మధ్య వైరం, ఆర్థిక సంబంధాలు, అంటే ఆ బంధువర్గానికి ఆట కుటుంబ సభ్యులకు మధ్య జరిగిన ఆర్థిక లావాదేవీలు కారణం. ఈ శేషమ్మ అనే మహిళ మరో వాళ్ళ బంధువు అయిన అదే సామాజిక వర్గం వాళ్ళ బంధువు దగ్గర 5 లక్షలు తీసుకుంది, అది వడ్డీతో సహా 10 లక్షలు అయింది. దాంతో అది చెల్లించలేకపోవడంతో రెండు కుటుంబాల మధ్య చిన్నపాటి గొడవలు, వాగ్వాదాలు జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే ఒత్తిడి ఎక్కువైపోయి ఆమె అలా చేసుకుంది. ఇది ప్యూర్లీ ఆ కుటుంబం వెర్షను. ఏమండి, ఒక మహిళ చనిపోయినప్పుడు ఆ కుటుంబం చెప్పేది భర్త లేదా కుమార్తె చెప్పేదానికంటే సాక్షి చెప్పేదానికి వ్యాలిడ్ ఉంటుందా?
సేమ్ సామాజిక వర్గం, సేమ్ కుటుంబం అయినా సరే సామాజిక వర్గం మధ్య చిచ్చు పెట్టడానికి ఎంత వికృతంగా రాశారో తెలుసా సాక్షిలో. చివరికి ఆ కుటుంబం నిన్న ప్రెస్ మీట్ పెట్టి, బాబు మేము దుఃఖంలో ఉన్నాం, మమ్మల్ని వదిలేయండి అని వేడుకోవాల్సి వచ్చిందనమాట. సో ఇటువంటి దుర్మార్గపు రాతలు అవసరమా? కందుకూరులో జరిగిన ఘటన ఓకే, కొంత ప్రయత్నించారు, అందులో ఎంతో కొంత 0.01% వాస్తవం ఉండొచ్చు. ఎందుకంటే local politicians, local MLA failure కాబట్టి లోకల్లో అది కూడా కులానికి సంబంధం లేదు. కానీ అక్కడ ఎవరైతే చంపేశారో, కందుకూరులో ఎవరైతే హరిశ్చంద్ర ప్రసాద్ ఉన్నాడో అతని మీద ఒక 4 రోజుల పాటు ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు కాబట్టి అప్పుడు కాపు సామాజిక వర్గం వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి సామాజిక వర్గ ఇష్యూగా చూశారు. అది కూడా సామాజిక వర్గ ఇష్యూ కాదు, అది కూడా ఆర్థిక లావాదేవీలు ప్లస్ వ్యక్తిగత వ్యవహారాలే కారణం, దానికి కులానికి సంబంధం లేదు. ఇలా ప్రతి అంశాన్ని అక్కడ అసెంబ్లీలో బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలను కూడా కులాన్ని, కాపు కులాన్ని రెచ్చగొట్టేలా రాయడం, కందుకూరులో జరిగిన కాపు కులాన్ని రెచ్చగొట్టేలా రాయడం, ఈ ఘటనని రాయడం, ఇలా ప్రతి అంశాన్ని కూడా కాపు కులం మీదకు ఉసిగొల్పడం వలన రేపు పొద్దున్న నిజంగా కాపు సామాజిక వర్గానికి ఏదైనా అన్యాయం జరిగినా వీళ్ళు రాసినా జనం నమ్మరు. చిన్న పిల్లలు చాలా చీప్ ట్రిక్స్ అనమాట. సాక్షిలో రాసిన వార్త చాలా చీప్ ట్రిక్స్, చాలా సిల్లీ అనమాట, చాలా బ్లఫ్. దాన్ని ఫేక్ అనడం కంటే ఇంకా అంతకు మించిన పదాలు ఏమైనా ఉంటే కొన్ని బూతులు కూడా వాడచ్చు అవసరమైతే. అంత దరిద్రంగా రాశారు. అసలు అవసరమా అటువంటి వార్తలు? అవసరమా? ఫీల్డ్లో వాస్తవాలు తెలుసుకోవచ్చుగా. ఎందుకంటే వార్త రాశారు అంటే ఆ నియోజకవర్గంలో వాళ్ళు చదువుతారు, ఆ గ్రామంలో వాళ్ళు చదువుతారు, ఆ కుటుంబ సభ్యులు చదువుతారు, వాళ్ళు నవ్వుతారా, వాళ్ళు ఎలా మాట్లాడుకుంటారు, ఏం తిట్టుకుంటారు అనేది కూడా అర్థం చేసుకోరా. పోనీ వాళ్ళు చదివి వాళ్ళు తిట్టుకున్నా పర్లేదు, రాష్ట్రం మొత్తం ఇతర నియోజకవర్గాల్లో ఇతర ప్రాంతాల్లో ఉన్న కాపు సామాజిక వర్గం వాళ్ళకి టీడీపీ మీద కోపం వచ్చేస్తుంది కదా మేము రాసే వార్తల కారణంగా అని అనుకుంటే నెక్స్ట్ డే నిజం తెలియకుండా ఉంటుందా? ఓకే, మీరు ఒకరోజు అబద్ధం చెప్పేశారు, ఓకే, అబద్ధంతో కడుపు నింపేశారు, ఓకే, ఆ తర్వాత రోజు నిజం తెలుస్తుందిగా, నిజం తెలిసినప్పుడు తిట్టుకుంటారు కదా, అసహించుకుంటారు కదా. సో రేపు పొద్దున నిజంగా కాపు సామాజిక వర్గానికి ఏమైనా అన్యాయం జరిగినప్పుడు వీళ్ళు రాసినా నమ్మరు కదా జనం. ఎందుకు ఈ చీప్ ట్రిక్స్, ఎందుకు ఈ కక్కుర్తి వార్తలు? 11 సీట్లు కూడా మిగిలినవరా జగన్మోహన్ రెడ్డి గారికి, ఆ పార్టీకి? ఆ 11 సీట్లు అయినా ఉన్నాయి కాబట్టి వాళ్ళు గౌరవంగా ఎంతో కొంత తిరగలుగుతున్నారు. ఆ 40% ఓట్ బ్యాంక్ ఉంది కాబట్టి ఆ 40% ఓట్ బ్యాంక్ని ఓ 20%కో 25%కో పడిపోద్ది. ఆ 11 సీట్లు ఏ రెండో మూడో సీట్లకు పడిపోతాయి. సాక్షిలో ఇటువంటివి ఇలాగే రాస్తే మాత్రం, ఎందుకంటే సాక్షి వేరు వైసీపీ వేరుగా ఈ రాష్ట్రంలో ఎవరో చూడట్లా. సాక్షియే వైసీపీ, వైసీపీయే సాక్షి అన్నట్టు చూస్తున్నారు. సో సాక్షిలో వచ్చిన వార్త వైసీపీ చేస్తున్న ప్రచారంగానే జనం నమ్ముతున్నారు. కాబట్టి వైసీపీ వాళ్ళు ఇలా ప్రచారం చేస్తున్నారు అంటే వీళ్ళు సామాజిక వర్గాల మధ్య చిచ్చు పెట్టి పబ్బం గడుపుకోవడానికి చూస్తున్నారని ఆ పార్టీని అసహించుకుంటారు. అంటే సాక్షి వేసే విషవార్తల ప్రచారం ప్రభావం కేవలం సాక్షి పత్రిక వరకు పరిమితం అయితే ఇబ్బంది లేదు, కానీ వైసీపీ పార్టీ మీద కూడా దుష్ప్రభావం చూపిస్తుంది అన్నమాట. అది ఆ పార్టీకి నష్టం చేస్తుంది. Thank you.